శేరిలింగంపల్లి ఎమ్మెల్యే అరికెపూడి గాంధీని పీఏసీ చైర్మన్ గా నియమించడంపై అధికార కాంగ్రెస్, BRS మధ్య మాటల యుద్ధానికి దారితీసింది. శాసనసభలో పీఏసీ కమిటీ చైర్మన్ పోస్టును ప్రతిపక్షానికి ఇస్తూ రావడం అనాదిగా వస్తుంది. కానీ BRS పార్టీ నుంచి పీఏసీకి నామినేషన్ వేయని అరికెపూడి గాంధీని అనూహ్యంగా చైర్మన్ గా నియమించడంతో వివాదం మొదలైంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నియంతలా వ్యవహరిస్తూ వ్యవస్థలను ధ్వంసం చేస్తున్నారని BRS ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి మండిపడ్డారు. దేశ చరిత్రలోనే మొదటిసారిగా ప్రతిపక్ష నేత సూచించిన వ్యక్తి కాకుండా వేరే వ్యక్తికి పీఏసీ చైర్మన్ పదవి ఇచ్చారని ఆక్షేపించారు. పీఏసీ చైర్మన్ను ఎన్నిక కాకుండా ఎంపిక చేశారని, ప్రభుత్వ లోపాలను ఎత్తి చూపుతారనే పీఏసీ చైర్మన్ ప్రధాన ప్రతిపక్షానికి ఇవ్వలేదని ఆరోపించారు. కేసీఆర్ ఆదేశాల మేరకు పార్టీ నుంచి ముగ్గురు నామినేషన్ వేస్తే పార్టీ ఎమ్మెల్యేలు ఓటు వేయకుండా అరికెపూడి గాంధీకి ఎలా ఇస్తారని నిలదీశారు. నామినేషన్ వేసిన హరీష్ రావు పేరు ఎన్నిక కమిటీలో ఎందుకు లేదని ప్రశ్నించారు.
పబ్లిక్ అకౌంట్స్ కమిటీ చైర్మన్ ప్రతిపక్ష నేత సూచించినటువంటి ప్రతిపక్ష సభ్యుడికి ఇవ్వడం కాకుండా BRS పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి ఫిరాయించినటువంటి అరికెపూడి గాంధీ గారికి PAC చైర్మన్ ఇవ్వడం అంటే అసెంబ్లీ సాంప్రదాయాల్ని, నియమావళిని, అట్లనే పార్లమెంటరీ స్ఫూర్తికి కూడా విరుద్ధం. ఇది చాలా అన్యాయం, చాలా దుర్మార్గం, దురదృష్టంగా కూడా భావిస్తా ఉన్నాం. PAC కమిటీ కావచ్చు, చైర్మన్ నియామకం కావచ్చు, ప్రాసెస్ ఆఫ్ ఎలక్షన్లో జరగలేదు, సెలక్షన్లో చేసుకున్నారు.
BRS నాయకులు అసెంబ్లీ వ్యవహారాలపై ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారని శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్బాబు మండిపడ్డారు. వ్యక్తులపై భిన్నాభిప్రాయాలు ఉన్నప్పటికీ ప్రతి ఒక్కరూ వ్యవస్థను గౌరవించాల్సిందేనని స్పష్టం చేశారు. అధికారం కోల్పోయిన బాధతో BRS నేతలు విమర్శలు చేస్తున్నారని, ఆ పార్టీ ప్రభుత్వం గతంలో ప్రజాస్వామ్య వ్యవస్థలను కాలరాసిందని, కూల్చివేసిందని ఆరోపించారు. కేసీఆర్కు పీఏసీ చైర్మన్కు పడకపోతే తమకేం సంబంధం లేదని వెల్లడించారు. తమతో భేదాభిప్రాయాలు సృష్టించడానికి BRS, BJP చేస్తున్న ప్రయత్నాలు ఫలించవన్నారు.
శాసన సభాపతి గారు రూల్స్ అనుగుణంగా, ఈ రోజు ప్రెసిడెంట్స్ అనుగుణంగా, రాజ్యాంగ స్ఫూర్తితో రూల్ బుక్ పరంగా ఓ ప్రతిపక్షానికి సంబంధించిన శాసనసభ్యుడిని PAC committee chairman చేయటం జరిగిందని మేము గట్టిగా నమ్ముతాము. మీరే వ్యవస్థలంతా కూడా కాలరాసి, మీరే పార్టీకి సంబంధించిన ఫిరాయింపుల పరంగా శాసనసభల ఫిరాయింపుగా మీరు చేసిన ప్రజాస్వామ్యాన్ని మా కాంగ్రెస్ పార్టీ నమ్ముతుంది, మా ప్రభుత్వం నమ్ముతుంది. దానికి తోడు ప్రజాస్వామ్యాన్ని నమ్మే వ్యవస్థలకు సంబంధించి ఏ నిర్ణయం తీసుకున్నా, ఈరోజు లెజిస్లేచర్ గాని, ఎగ్జిక్యూటివ్ గాని, జ్యుడిషియరీ గాని ఏ నిర్ణయాలు తీసుకున్నా ఆ వ్యవస్థలకు సంబంధించి రాజ్యాంగంలో పొంచి ఉన్న వారి అధికారాలను కాపాడే విధంగా మా ప్రభుత్వం ముందుకు సాగుతుందని ప్రజలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను.
ప్రతిపక్ష నాయకులు తనపై చేస్తున్న ఆరోపణలలో వాస్తవం లేదని శేరిలింగంపల్లి ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ అన్నారు. తాను బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎమ్మెల్యేగా గెలిచానని, పీఎస్సీ చైర్మన్ పదవి ఇస్తే బీఆర్ఎస్ నేతలకు అభ్యంతరం ఎందుకని విమర్శించారు.
గతంలో కాంగ్రెస్ పార్టీలో 22 మంది గెలిస్తే 12 మందిని బీఆర్ఎస్లో కలుపుకొని కొంతమందికి మంత్రి పదవులు ఇచ్చి పిఎస్సి చైర్మన్ ఎవరికి ఇచ్చారు అనే విషయం కూడా మీరు తెలుసుకోవాలా. విమర్శలు మానుకోండి, వాస్తవాలు గమనించండి. గత 10 సంవత్సరాల అనుభవాలను దృష్టిలో పెట్టుకొని మాట్లాడితే సమాజం గౌరవిస్తుంది, గర్వపడుతుందనే భావంతో ముందుకెళ్తే బాగుంటుందనేది నా భావన. బీఆర్ఎస్ శాసనసభ్యుడికి పిఎస్సి చైర్మన్ ఇస్తే వాళ్ళకి బాధ ఎందుకు? మీరు చెప్పిన వాళ్ళకే కావాలా అనేది కూడా మిమ్మల్ని మీరు క్వశ్చన్ చేసుకోండి.